Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. ఏంటండి కోడిని పట్టుకొచ్చినా అనుకుంటున్నారా? చూస్తారా మరి? ఇదండి, భయపడకండి భయపడకండి, నేనేం చంపట్లేదు. బాగుందన్నమాట. గిఫ్ట్ ఐటమ్స్ చూడొచ్చు ఇక్కడ, సాయి కృప హార్ట్ టచ్ కలెక్షన్స్ అనమాట. ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట గిఫ్ట్ ఐటమ్స్ అయితే. చూసారంటే ఫిదా అవుతారు 100% అండి, తీసుకుంటారు అనమాట. ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ఉన్నాయి. ఏమనలే, బాధపడకు. ఓకే, ఇంకా కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం, మరి షాక్ అవుతారు మీరు కూడా. ఏదో మ్యాజికల్ షో చూసినట్టు ఉంటుంది అనమాట. అనంతపురంలో ఉంది, అలానే ధర్మవరంలో కూడా ఉంది. ప్రెసెంట్ నేను వచ్చేసి ధర్మవరంలో ఉన్నాను. గిఫ్ట్ ఐటమ్స్ అండి, అసలు ఇదైతే రియల్ ఫీల్ ఉన్నట్టుంది, హార్ట్ బీట్ ఉన్నట్టుంది. టచ్ చేస్తే హార్ట్ బీట్ ఉన్నట్టు ఉంటుంది, రియల్ ఫీల్ అయితే ఉంటుందండి. కోడిని పట్టుకుంటే ఎలా ఉంటుందో ఆ ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. మో డ్రాగన్, ఏ డ్రాగన్ కూడా వచ్చేసింది. ఏంటిది చూసారు కదా, మీద మీదకి వస్తుంది అనమాట డ్రాగన్ కూడా. ఇటువంటివి అనమాట. చాలా అంటే చాలా ఫెంటాస్టిక్ కలెక్షన్స్ మీకైతే సాయి కృప గిఫ్ట్ ఐటమ్స్ లో మీకు చూపిస్తాను. మరి లేట్ చేయకుండా లోపలికి వెళ్దాం, ఇంకా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మ్యాజికల్ షో మీరైతే చూడనీకి రెడీగా ఉండండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లోపలికి వెళ్దాం మరి. నమస్కారం మేడం, మీ పేరు మేడం?
నమస్తే అండి. నా పేరు వీణా మాత్రే.
ఓకే మేడం, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు మేడం మన గిఫ్ట్ ఐటమ్స్? ఇవి చాలా ఫెంటాస్టిక్గా ఉన్నాయి మేడం. నేనైతే నిజంగా ఫిదా అయిపోయినా, నాకైతే చాలా బాగా నచ్చినాయి అనమాట.
మా హార్ట్ టచ్ కలెక్షన్స్ వచ్చి 1.5 మంత్ నుంచి స్టార్ట్ అయిందండి. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మేము ఇప్పుడే ఓపెన్ అయింది,
పేరుకు తగ్గట్టు నిజంగా హార్ట్ టచ్ చేసినట్టే ఉంది మేడం ఇది.
అందుకనే ఆ పేరు పెట్టుకున్నామండి, Sai Krupa heart touch collections మాది.
అసలు ఇది ఎలా వచ్చింది మేడం? నిజంగా చూడండి, అసలు చాలా ఫెంటాస్టిక్గా ఉందండి ఇది. రియల్ ఫీల్ ఉన్నట్టుంది మేడం, టచ్ చేస్తే ఏదో రియల్ కోడిని పట్టుకున్నట్టే ఉంది.
అవునండి, అవును. మా కోడిని ఎక్కువ పట్టుకోకండి, మరి అరుస్తుంది.
అవును మేడం, ఇంకా డ్రాగన్ కూడా మీదకి వచ్చేసింది.
మా ప్రోడక్ట్స్ అన్ని యూనిక్ ప్రోడక్ట్స్ అండి. అండ్ వెరీ క్వాలిటీ చూడండి మీరు, నంబర్ 1 క్వాలిటీ ఉంటుందండి.
నిజంగా అవును, క్వాలిటీ పరంగా ఎక్సలెంట్గా ఉంది, రియల్ ఫీల్ అనమాట. ఇది ప్రైస్ మేడం నేను చెప్పనా?
చెప్పండి.
1500 కాదా మేడం?
నో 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 నో, మీరు గెస్ చేయండి ఎంత ఉండొచ్చు.
ఆహా, 1500 అనుకుంటున్నాను మేడం.
లేదండి, జస్ట్ 750ని.
750.
అవునండి.
బా, అస్సలు ఇంకా ప్రైస్ కూడా చూసారు కదా, రీజనబుల్గా ఇస్తున్నారు.
సో 850 ఉండాల్సింది 750కి ఇస్తున్నామండి, ఆఫర్లో ఉంది.
తీసుకోండి కోడి, చాలా బెస్ట్ మేడం, చాలా రీజనబుల్గా ఇస్తున్నారు. ఇంకా మంచి కలెక్షన్స్ ఉన్నాయి, యూనిక్ కలెక్షన్ అండి. లేట్ చేయకుండా వన్ బై వన్ మీకు అయితే చూపిస్తాను, ఎందుకంటే ఇంకా వీడియో కూడా లెంత్ అయిపోతుంది. షార్ట్లో చూద్దాం.
ఎస్, వచ్చి మా పర్స్ కలెక్షన్ చూడండి. వెడ్డింగ్ సీజన్ రాబోతుంది అండ్ కాబోయే బ్రైడ్స్కి అండ్ కాబోయే గర్ల్ ఫ్రెండ్స్కి గిఫ్ట్ ఇవ్వడానికి మా దగ్గర యునీక్ ప్రోడక్ట్స్ ఉంటాయి.
<laughs>
సో ఇలాంటివి ఒక్క ప్రోడక్ట్ ఇచ్చారంటే చాలు, ఫిదా అయిపోతారు గర్ల్ ఫ్రెండ్స్.
అంటే ప్రతి ఒక్కరికి ఉన్నాయి
అందరికీ ఉన్నాయండి, ప్రతి ఒక్కరికి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు అన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయండి.
అదనమాట.
సో ఇంకా మంచి మంచి ప్రోడక్ట్స్ తేవడానికి మేము ట్రై చేస్తాము. సో ఇక్కడ చూడండి, యునిక్ టాయ్స్ అండి పిల్లల కోసము. ప్రతి ఒక్కటి ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి మా దగ్గర. గిఫ్ట్ ఐటమ్స్ అంటే మా దగ్గర ఎంటైర్ కలెక్షన్ ఉందండి.
ఇది లేదనుకోకుండా ప్రతి ఒక్కటి ఉంటుంది.
ఇది లేదు అనేది లేదండి. అది మెటల్ అండి, రాజస్థాన్ కలెక్షన్స్ అండి.
కొంచెం బెటర్గా రాజస్థాన్
ఎస్,
అసలు కలంకారీ ఆ టైప్లో ఉందన్నమాట. ఎక్సలెంట్గా ఉందన్నమాట డిజైన్, చాలా బాగుంది. ప్రైస్ మేడం?
ప్రైస్ వచ్చి 12 అండి, 1200.
1200 జస్ట్. ఓకే, అలానే ఏమన్నా ఆన్లైన్ కూడా ఉందా మేడం మన దగ్గర?
ఆన్లైన్లో కూడా ఉంది. కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా అండి, Extra.
కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా వస్తుంది.
So all over India చేస్తామండి.
All over India చేస్తారా madam? okay, courier చార్జెస్ అయితే ఎక్స్ట్రా వస్తాయి. సింగిల్ కూడా మీరు తీసుకోవచ్చు, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది.
సింగిల్ ప్రైస్ కూడా ఇస్తామండి, సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది.
ఓకే మేడం,
కొరియర్ చార్జెస్ మాత్రం ఎక్స్ట్రా.
ఎక్స్ట్రా వస్తుంది. ఇంకా మరి కలెక్షన్స్ ఫాస్ట్గా చూపించండి మేడం.
సో కలెక్షన్స్ చూడండి, ఇది సిలికాన్ ల్యాంప్ అండి, కలర్ చేంజింగ్ ల్యాంప్. ఇది ఆన్లైన్లో మీరు ఆల్రెడీ చూస్తుంటారు. హాట్ కలెక్షన్స్ ఇలా చూడండి.
డాగ్ వచ్చిందా? ఏమొచ్చింది? ఓ కాయిన్ చిన్నప్పుడు
సో ఇలా యునిక్ యునిక్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇది బ్రీతింగ్ టెడ్డీ అండి, బ్రీత్ చేస్తుంది అండ్ పాట పాడుతుందండి.
బ్రీతింగ్. ఓహో అవునా మేడం?
పిల్లలకు కరుచుకుని పడుకోవడానికి చాలా ఫెంటాస్టిక్ ఇక్కడ ఉంటుంది.
ఏ నా కోసం ఒక పాట పాడు. Okay madam.
ఇది వచ్చి మన జంపింగ్ డాగ్ అండి. ఒకప్పుడు చిన్న పిల్లల కోసం జంప్ చేస్తుంది, పల్టీ కొడుతుంది.
అవునులేండి మేడం,
అండ్ పిల్లలకు కుక్కలు పిల్లులు అంటే ఇలాంటివి అంటే చాలా ఇష్టం కదా, వాళ్ళ కోసం అదే అన్నమాట.
చాలా ఇష్టం అనమాట చిన్నపిల్లలకి. ఇది ఇలా జంప్ చేస్తూ ఉంటుంది, బ్యాటరీస్ వేసుకుంటే జంప్ చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, మీకు తెలిసిందే.
ఇది ఏంజల్ అన్నమాట, ఇట్లా తిరుగుతూ మనకు పాట పాడుతూ ఉంటుంది. అండ్ ఇది మీ ఫేవరెట్, ఇంకా నేను చెప్పాల్సిన పనే లేదు.
అవును మేడం, భారీగా ఉంటుంది.
ఇవన్నీ చూడండి, చిన్న చిన్న ఇండక్షన్ టాయ్స్ అండి. ఇవన్నీ ఇట్లా పిల్లలు ఆడుకోవడానికి, కీ ఇస్తే ఆడుకోవడానికి చిన్న బుజ్జి డైనోసార్ అండి.
ఓ <laughs> ఆల్రెడీ పెద్ద డైనోసార్ మా మీద అటాక్ చేసింది.
బుజ్జి బుజ్జి డైనోసార్లు, పెద్ద పెద్ద టెడ్డీలు. ఇది గ్లోయింగ్ టెడ్డీ అండి.
గ్లోయింగ్
గ్లోయింగ్ టెడ్డీ. ఇది డాగ్ చూసారు కదా, ఇది జంపింగ్ ర్యాబిట్.
దీని స్టైల్లో ఇది జంప్ చేస్తాను.
దాని స్టైల్లో అది జంప్ చేస్తుంది. ఇది చూడండి, ఆడవాళ్ళ కోసం మిర్రర్. ఇది చూడండి మా దగ్గర మా ఇండక్షన్ క్రాబ్ అండి. ఇది
సెన్సార్ అదే మేడం.
సెన్సార్ విత్ సెన్సార్. కింద బటన్ ఆన్ చేయంగానే
ఓయమ్మ, మనం డాన్స్ చేయాలా మేడం దాంతోపాటు?
<laughs> చేయొచ్చండి, అది చేయిస్తుంది.
చేయి సార్. ఓ సెన్సార్ ఉందా మేడం దీనికి?
ఎస్ అవునండి, సెన్సార్. 800 750 కండి.
ఓకే, చూసారు కదా, ఎక్కర్లేదు చేతి మీదకి.
కట్ చేస్తాయేమో అన్ని.
సో ఇలా ఉంటాయండి. యునీక్ చూడండి. రెడీనా అబ్బాయిలకు?
రెడీగా ఉండండి, బుల్లెట్స్ అన్నీ వచ్చేస్తాయి మీ మీదకి.
సో చూడండి, ఆ ఫీల్ వస్తుంది, ముందులాగా కాదండి,
ఒక రౌండ్కి 10 బుల్లెట్లు వచ్చేస్తాయి. రియల్ ఫీల్ ఉన్నట్టు ఉంటుందా మేడం?
రియల్ ఫీల్ ఉంటుందండి. పిల్లలు ఆడుకునేదైనా ఆ ఫీల్ వస్తుంది. సో ఇలా ఉంటుంది. నెక్స్ట్
అంతా మీకు రీజనబుల్ ప్రైస్ అండి.
రీజనబుల్ ప్రైసెస్ అండి. ఇది కూడా సెన్సార్ టాయ్, స్మోక్ బయటకు వస్తుంది ట్రైన్.
ఓహో,
ఇది జంపింగ్ మంకీ, మామూలే
జంపింగ్ మంకీ. అవునండి, హ్యాండ్స్ రొటేట్ అవుతాయి.
హ్యాండ్స్ ఇలా రొటేట్ అవుతుండే మంకీ అన్నమాట.
ఇది దీంట్లో స్మోక్ బయటకు వస్తుంది, ఆటోమేటిక్గా వస్తుందా మేడం?
స్మోక్ బయటకు వస్తుంది. అవునండి, వాటర్ వేసుకుంటే స్మోక్ బయటకు వస్తుంటుంది.
స్మోక్ వస్తుంది.
ఇంకా ఇలా యునీక్ ట్రెండీ కొరియన్ ఇవ్వండి హెయిర్ యాక్సెసరీస్. ఇలా చిన్నపిల్లలకు గిఫ్ట్ ఇవ్వడానికి ఇలా అన్ని సెట్
చాలా బాగుంది. సెట్ మొత్తం గిఫ్ట్ ఇవ్వచ్చు.
అలాంటిదే. ఇది కూడా
చాలా బాగుంటాయండి. మీరు గిఫ్ట్ ఇస్తే నిజంగా వాళ్ళు ఫిదా అవుతారు.
క్యూట్ క్యూట్గా ఉంటాయండి. చూడండి, ఇది బర్త్డే బేబీస్కి హ్యాపీ బర్త్డే. ఇది బర్త్డే బాయ్ అని, బర్త్డే గర్ల్ అని స్లాష్ అంటారండి దీన్ని.
ఓ
ఇలా వేసుకుంటారు కదా మిస్ యూనివర్స్లు, మిస్ ఇండియాలు.
అవును అవునులేండి మేడం, ఆ విధంగా
సో మన మిస్ ఇండియాలకు, మన మిస్ యూనివర్స్లకు ఇలాంటివన్నీ.
ఇలా ఉంటుంది.
ఇది ఉంటుందండి ఇంటి డోర్కి కానీ కార్కి కానీ నజర్ అంటారు కదా, స్టీ అవన్నీ దాని నుంచి కాపాడడానికండి ఇవి
ఓకే, నరదృష్టి. ఓహో, రియల్గా వర్కౌట్ అవుతుందా మేడం?
వర్కౌట్ అవుతుందండి.
ఓహో,
ఇది మన చైనీస్ వాస్తు దీని నుంచి అది వచ్చిందండి.
ఇది మామూలుగా అక్కడ ఉంటుంది.
ఫెనుగ్రీక్ అంటారు కదా.
నరదృష్టి పోనీకంట ఇది తీసుకోండి. ఉన్నాయి, ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చి మాస్క్లు అండి, పార్టీ మాస్కులు.
ఏదన్నా పార్టీకి గ్రాండ్గా ఉంటాయి. చూసే కొద్దీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అసలు.
నెక్స్ట్ అండి ఇలా చూడండి, బ్యాంబూది బాస్కెట్ వచ్చి 160 రూపీస్, 160 ఓన్లీ.
జస్ట్ 160. క్వాలిటీ కూడా చాలా బాగుంది, బెటర్గా ఉంది.
సో దీని కాస్ట్ వచ్చి 700 అండి. ఇది చూడండి, గేమింగ్ ఇట్లా పిల్లలకి కార్లు అన్నీ ఉంటాయి. సో రేసింగ్ కార్స్ అంటారు దీన్ని, track racing, speed racing cars అంటారు. దీని కాస్ట్ వచ్చి 700, మా దగ్గర ఆఫర్ ప్రైస్ 600 అండి.
600.
ఎస్, ఇది వచ్చి మన క్యాంపింగ్ బల్బ్ అండి. ఇది కిందకి వేసినా పగలదు మీకు, బయటకు ఎమర్జెన్సీకి వాడుకోవచ్చు. చూడండి,
రియల్గా అయితే పగులుతుందనే ఫీలింగ్ వస్తుంది అనమాట.
ఫీలింగ్ వస్తుంది కదా, లే
కానీ అలా ఏం లేదు. మీకు నైట్ టైం కానీ బెటర్గా అయితే ఉంటుంది, స్టడీస్కి కానీ చాలా బాగుంటుంది.
నైట్ కానీ ఇలా హుక్ వస్తుంది. ఎక్కడ కావాలంటే చాలా మందికి యూస్ అవుతుంది.
ఇదైతే బెటర్గా చాలా మందికి యూజ్ అవుతుంది
నైట్ టైమ్స్ మనం వెళ్తున్నా మన టార్చ్ లాగా చార్జబుల్ అండి, ఇలా
ఎక్కడికన్నా. అప్పటికప్పుడు మనం ఏది అరేంజ్ చేసుకోలేము. ఇది ఒకటి ఉంటే చాలండి, బెటర్.
చార్జబుల్.
సో నెక్స్ట్ వచ్చి ఇలా ఎలక్ట్రిక్ చాపర్స్ అండి, ఎలక్ట్రిక్ జ్యూసర్స్ అండి, పోర్టబుల్ జ్యూసర్స్, మినీ జ్యూసర్స్. ఇది కూడా అండి మీట్ని కూడా చాప్ చేసేస్తుందండి, అంత మంచి చాపర్. ఇంకా నెక్స్ట్ వచ్చి బ్రెయిన్ వీట్ 5-6 గేమ్స్ ఉండేదండి.
బెటర్.
ఇది జస్ట్ 200ది 150కి ఇస్తున్నామండి. లంచ్ బాక్స్, పిల్లలు యూస్ చేసే లంచ్ బాక్స్, దీని కాస్ట్ వచ్చి 150 అండి.
150 రూపీస్.
దీనికి కూడా ఆఫర్ ఉందండి.
మా వాళ్ళకి ఇంకా డిఫరెంట్గా చూపించండి మేడం.
డిఫరెంట్గా ఉంది.
ఆల్మోస్ట్ అన్నీ డిఫరెంట్.
టెన్నిస్ ఎవరైనా ఇంట్లో ఉన్నప్పుడు, రెయిన్ ఉన్నప్పుడు మనం ఆడుకోవాలా అనుకుంటే మనం ఇంట్లో పెట్టుకొని టెన్నిస్ ఆడుకోవచ్చండి.
ఇంట్లో పెట్టుకోనే టెన్నిస్
ఇంట్లో పెట్టుకొని టెన్నిస్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు పిల్లలు.
చూసారు కదా, ఆల్మోస్ట్ అన్నీ డిఫరెంట్గానే ఉంటాయి. ఇంకా మీకు అంటే ఆల్మోస్ట్ తెలియనివి అయితే చూడొచ్చు ఇక్కడ.
సో ఇది కూడా అండి ఎగ్స్ అండి, ఎగ్స్ స్టాండ్ అండి. ఇది చూడండి 3 లేయర్స్ ఉంటుంది, 3 లేయర్స్.
3 లేయర్స్ వచ్చాయి. ఈ ప్రైస్ మేడం?
265 అండి.
ఓహో,
సో ఆఫర్ ఉంది దీనిపైన కూడా, సస్పెన్స్ లో పెడుతున్నాం, మీకు వచ్చి ఆఫర్ చూసుకోండి.
కాల్ చేసినా తెలుసుకోండి
ఎస్. సో ఈ ఐటమ్ అండి 3D pen అండి. సో 3D pen
charging వస్తుంది. ఇది పిన్ అనేది ఇక్కడ క్లిక్ చేయాలన్నమాట. ఈ రౌండ్ ఆఫ్ ఇలా పెట్టి దీనికి వైర్స్ ఇస్తారు, కలర్ కలర్ వైర్స్. మనకి ఏ కావాలంటే అది డిజైన్ చేసుకోవచ్చు అనమాట.
ఏ కలర్లో మీకు
ఏ కలర్ కావాలంటే అది పెట్టుకోవచ్చు. దీనికి ఛార్జింగ్ పిన్ కూడా ఇచ్చింటారు. మీకు ఏమన్నా ఐడియా లేకపోతే ఇక్కడ రాసి ఇచ్చింటారు, దీంట్లో చదువుకొని మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఒకవేళ మీకు అర్థం కాకపోతే యూట్యూబ్లో చూసి లేకుంటే గూగుల్లో చూసి కొడితే దీన్ని నేమ్ కొడితే వస్తుంది అనమాట. ఇది దీంట్లో ఇట్లా పెట్టినాం అనుకో, దీనికి ఛార్జింగ్ ఉంటుంది కదా, ఇక్కడ ప్రెస్ చేస్తే ఇక్కడ పడుతుంది అనమాట. 19 అనేది ఇక్కడ వస్తుంది. మనం డ్రాయింగ్స్ వేసుకొని బాగా నీట్గా వేసుకోవచ్చు.
ఆ డ్రాయింగ్స్ వచ్చేసి 3D show అయితే చేస్తారు.
3Dది ఇప్పుడు ఏరోప్లేన్ వేసారు అనుకోండి, ఆ 3D print మనకు వస్తుంది.
వస్తుంది.
బా, ఒకసారి అయితే చూడాలని ఉంది, చూస్తాం.
బొమ్మ
తప్పకుండా అండి, ఛార్జింగ్ పెట్టి చూపిస్తాను.
ఓకే మేడం, లాస్ట్లో చూద్దాం మరి అది.
నెక్స్ట్ అండి, ఇది అందరికీ ఇష్టమైనది మ్యాగ్నెట్ డార్ట్ అండి. దీనిపైన కూడా ఆఫర్ ఉంది, చీ కనుక్కోండి. ఇంకా మనందరి ఫేవరెట్ అండి, పిల్లల ఫేవరెట్ డ్రోన్ అనమాట.
డ్రోన్ ఇట్లా ఇట్లా అంటుంటారు ఇంకా.
సో కాబోయే యూట్యూబర్లకు అందరికి ప్రాక్టీస్ కోసము దానికోసము పనికొచ్చే డ్రోన్ అండి. దీనిపైన వచ్చి దీని కాస్ట్ వచ్చి 2500, బట్ మేము 2000కే ఇస్తున్నామండి
2000 రూపాయలు అండి జస్ట్. ప్రాక్టీస్ కోసం చాలా బెటర్గా ఉంటుంది.
డ్రోన్. ఇది వచ్చి ఆస్ట్రోనాట్ అండి, పైన ఫుల్ లైట్లు అన్నీ వస్తుంది. ఎంత అందంగా వస్తుందో. నైట్ టైమ్ దాని ఇంటెన్సిటీ కూడా హైగా ఉందండి.
చాలా బాగుంది మేడం, ఏదో స్కైలో ఉన్నట్టుంది. ఆ విధంగా అయితే షో చేస్తాం, చాలా బాగుంది.
సో ప్లానెటరీ వరల్డ్కి వెళ్ళిపోవచ్చు. నైట్ టైమ్స్ పిల్లలకు చాలా బాగా నచ్చే ఇది అన్నమాట.
<laughs> ఇది వచ్చేసి డే టైం కాబట్టి కొంచెం డీటెయిలింగ్గా లేదు. మీకు నైట్ టైం చూసారంటే నిజంగా ఓ సాంగ్స్ కూడా
సాంగ్స్ కూడా వస్తాయన్న దీంట్లో అయితే.
బ్లూటూత్ చేసుకొని సాంగ్స్
వినొచ్చు,
బర్త్డే పార్టీలు కానీ ఎవరైనా కానీ వచ్చినప్పుడు వాళ్ళకి సాంగ్స్ పెట్టి ఇలా లైటింగ్
కూడా వినొచ్చు.
సాంగ్స్ పెట్టి. ఓహో, పార్టీకి చాలా బాగుంటుంది నైట్ టైం.
పెట్టి చూపించచ్చు.
నెక్స్ట్ అండి హంగ్రీ ఫ్రాక్స్ అండి. ఇది ఫ్రాక్స్ జంప్ చేస్తుంటాయి. సో దీని కాస్ట్ ఎంఆర్పి వచ్చి 899 అండి. మా కాస్ట్ వచ్చి 700 అండి.
ఆల్మోస్ట్ బెస్ట్ ప్రైజే ఉంటుంది మీకు.
ఇది కూడా అంతేనండి. ఇప్పుడు మస్కిటో టోర్నాడో అండి. ఒకప్పుడు మా దగ్గర జస్ట్ మస్కిటో కిల్లర్ ల్యాంప్ వచ్చేది, ఇప్పుడు మస్కిటో టోర్నాడో వచ్చిందండి. దీనికి కూడా బెస్ట్ కాస్ట్ ఉంది. సో ప్లీజ్ కాల్ చేసి ఆర్ విజిట్ చేసి కనుక్కోండి.
అంటే దానికి దీనికి డిఫరెంట్ ఏంటి మేడం?
అది చిన్నదండి, ఇది పెద్దది. పెద్ద రూమ్ కి కూడా సరిపోతుంది.
ఓకే.
సో అదొచ్చి చిన్న రూమ్, మామూలు రూమ్ కి ఈ సైజ్ ఉండే రూమ్ కి సరిపోతుంది.
చిన్న రూమ్ సరిపోతుంది.
ఇది పెద్ద రూమ్ కి.
ఓహో,
నెక్స్ట్ ఇదండి రేసింగ్ కార్, లైట్లు వస్తాయి. 500 అండి, 400కే ఇచ్చేస్తున్నాం.
మంచి రేసర్స్, సింగర్స్, జంపర్స్ అన్నీ ఉన్నాయి మేడం.
ఇదిగోండి ఇందాక నేను చూపించాను కదా గన్. దాని కాస్ట్ వచ్చి 599, మేము మా ఆఫర్ వచ్చి 400 అండి. మీకు గుర్తుందా ఇది? చిన్నప్పుడు వాళ్ళకైతే, మా ఏజ్ వాళ్ళకైతే బాగా గుర్తుంటుందండి.
చిన్నప్పుడు ఎందుకు గుర్తులేదు మేడం,
సో వీడియో గేమ్ అది కూడా అప్పట్లో మొబైల్స్ అవన్నీ లేవు కాబట్టి ఎప్పుడు ఎవరి చేతిలో చూసినా ఇదే కనిపించేది.
అప్పట్లో మొబైల్ లేదు కదా, ఇదే అన్నమాట. ఇప్పుడు కూడా ఒకవేళ మీ చిన్నపిల్లలు మొబైల్ చూస్తుంటే ఇది తీసుకోండి, కొంచెం బెటర్గా ఉంటుంది, కొంచెం అవాయిడ్ చేయవచ్చు.
ఎస్, పిల్లల మొబైల్ ఇది కనీసం కళ్ళ ఇవన్నా మనము సేవ్ చేయొచ్చు. అండ్ పిల్లల కోసం సిప్పర్ బాటిల్స్ అండి, యునీక్గా ఉంటాయి చూడండి.
మల్టీ కలర్ చాలా బాగుంది.
ఇలాంటి వాటిలో పిల్లలకి వాటర్ తాగట్లేదని, మిల్క్ తాగట్లేదని, జ్యూస్ తాగట్లేదని ప్రాబ్లమ్సే ఉండవండి.
దీంట్లో ఇస్తే ఇంకా ఈ రంగు తప్ప ఏ రంగు కనపడదు,
<laughs> అండ్ ఇది బోట్ అండి, వాటర్లో రన్ అయ్యే బోట్.
రియల్గానే రన్ అవుతుంది. ప్రజెంట్ అన్నీ ఇంకా చూపించలేం, మీరు వచ్చి ఇక్కడ ప్రాక్టికల్గా అయితే చూడొచ్చు.
ఇదైతే మ్యాజిక్ బ్లాంకెట్ అండి. సో నైట్ టైం మనకు గ్లో అవుతుంది. ఇది కూడా అండి 900 ఉండేది, మా దగ్గర 800 ఆఫర్ ఇస్తున్నాము. 800కే మీకు మంచిగా బ్లాంకెట్ వచ్చేస్తుంది, మీ పిల్లలకు ఇచ్చే మంచి.
చాలా స్మూత్గా ఉంటుంది కదా మేడం.
సో ఇలా ఉంటుందండి చూడండి, క్లాత్ చూడండి ఎంత సాఫ్ట్ ఉందో, మీరు టచ్ చేసి చూడండి.
భారీగా ఉంది.
ఓకే, ఇంపోర్టెడ్.
చిన్నపిల్లలు ఇంకా అసలు లేయర్ అనుకో, అంత బాగుంది.
మా ఇంట్లో మా పిల్లలు కూడా వాడతారండి.
నైట్ టైం
అసలు వాళ్ళకి ఇస్తారో ఇవ్వరో మీరే, అంత బాగుంది.
<laughs> సో నా కూతుర్లు వాడతారండి, సేమ్ ఇదే. షాప్కి వచ్చి మరి తీసుకుని పోయినారు.
చాలా బాగుందండి, ఇంపోర్టెడ్ అనమాట. నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది ఫ్యాబ్రిక్. అలానే ఇవి నైట్ టైం వచ్చేసరికి లైట్స్ ఆఫ్ చేయగానే
స్టార్స్ అన్ని ఇలా స్టార్స్ అన్ని వెలుగుతాయి ఇక్కడ ఉండేవన్నీ. నైట్ టైం లైటింగ్స్ అన్ని ఆఫ్ చేసుకుంటే పిల్లలకి బాగా యూజ్ అవుతుంది.
రేడియం టైప్లో షో చేస్తుంది. ఈ విధంగా డిఫరెంట్గా ఉంటాయి. ఇంకా వస్తే మీరు మంచి కలెక్షన్ అయితే చూడొచ్చు.
కార్ కోసము బ్యాక్ పిల్లో అండి. చాలా జర్నీ చేసేటప్పుడు మనకి ఇబ్బందిగా ఉంటుంది కదా, సో ఇలా వేసుకొని సీటుకి వేసేసుకొని ఇలా హాయిగా మనం రెస్టింగ్ గా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట.
సాఫ్ట్గా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది జర్నీ.
సో ఇది వచ్చి మనము ఏదైనా వాష్ చేసుకోవడానికి, నూడిల్స్ వేసుకోవడానికి, నూడిల్స్ అదేంటి దీంట్లో నూడిల్స్ వేసి వాష్ చేస్తారు కదా, లేకపోతే ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఏదైనా వేసుకోవచ్చు అండి.
నైట్ టైం ఏమన్నా అన్నము ప్లేట్లో పెట్టి మనం
ఫోల్డబుల్ అండి.
అసలు చూడు మ్యాజిక్ షో ఉన్నట్టు ఉందన్నమాట ఇక్కడ. ఇదెంత మేడం ప్రైస్?
180, ఇది 150కి
150 రూపాయలు, just 150 rupees. Stand, just mobile stand,
mobile stand. Okay, so ఇంకా క్లీనింగ్కి, విండో క్లీనింగ్కి, లేకపోతే ఇంకేదైనా ఐటమ్స్ క్లీన్ చేసుకోవడానికి
brush.
Brush అండి. ఇది నైట్ టైమ్స్ వెలిగే ఎల్ఈడి అండి, బెడ్ ల్యాంప్ లాగా వాడుకోవచ్చు.
Oh
ఇది వాల్ రిపేర్ క్రీమ్ అండి. ఎక్కడైనా మనకు పెచ్చులు పోవడం లేదా పిల్లలు స్క్రిబుల్ చేసి రాసి అదంతా గలీజ్ చేసి ఉంటారు, లేకపోతే స్విచ్ బోర్డుల దగ్గర మనకి ఎస్పెషలీగా అది ఓపెన్ చేసి వాళ్ళు క్లోజ్ చేసేటప్పుడు ఆ పెచ్చులు పోవడము అవన్నీ జరుగుతుంటాయి.
walls, okay madam. వస్తాయి, అవును.
సో అదంతా క్లోజ్ చేసుకొని మనం నీట్గా పేస్ట్ చేసేసుకోవచ్చండి,
ఓ అందరికీ యూజ్ అవుతుంది.
అందరికీ యూస్ అవుతుంది. లేక వాల్కి క్రాక్స్ వచ్చినా అట్లా ఏదైనా ప్రాబ్లం ఉన్నా నీట్గా కవర్ చేసేసుకోవచ్చు.
ఓహో చాలా బాగున్నాయండి.
ఇది సింక్ డ్రైనింగ్ అండి. మాట అంటే సింక్ క్లాగ్ అవుతుంటుంది, అలాంటి విధానికంతా ఇది సొల్యూషన్. కాస్త తీసి కొంచెం ఒక స్పూన్ వేసినా సరిపోతుంది,
ఆల్మోస్ట్ హౌస్కి సరిపడే అన్ని ప్రతి ఒక్కటి ఉన్నాయండి.
సరిపడే అన్నీ ఉంటాయి. ఇవి చూడండి, ఇది మినీ వాషింగ్ మెషిన్ అండి. మనం పూజా సామాన్లు, పూజ అవి యూస్ చేసే క్లాత్స్ అవన్నీ, సాక్స్లు పిల్లలవి వాసన వస్తుంటాయి, భయంకరంగా వస్తుంటాయి.
<laughs> బో
బట్ మనం అవన్నీ మెయిన్ వాషింగ్ మెషిన్ లో వేసుకోలేం కదండి. సో ఇలా మినీ వాషింగ్ మెషిన్ చిన్న చిన్న క్లాత్స్ ఏదైనా వేసుకోవచ్చు. హాస్టల్లో ఉండే పిల్లలకైతే 1 పెయిర్ ఆఫ్ డ్రెస్ ఈజీగా ఉతికేసుకోవచ్చు. దీంట్లో మరి వెరైటీస్ ఉన్నాయి, ప్లీజ్ దానికి వచ్చి ఇది ఇంతే అని చెప్పారు అని మాత్రం అడగకండి.
1400 రూపాయలు.
ఇది మాత్రమే ఆఫర్లో ఉంది, మిగతావి కూడా ఉన్నాయి. వాటిపైన ఆఫర్ మనం డిస్కౌంట్ మేము చూసి ఇస్తాం మీకు.
ఇది వచ్చేసి జస్ట్ 1300, 1300 రూపాయలు అండి.
1300 అండి.
Mini washing machine. అలానే రోబో కూడా ఉంది.
అలాగే ఇది కూడా షింక్ లో బాత్రూమ్ లో కూడా మనం స్నానం చేసినప్పుడు ఎంటికలు ఇరుక్కొని ఉంటాయి రౌండ్ అప్ లో, అది ఇది వస్తుంది అనమాట.
అలానే
దాని లోపల పెట్టి తీయడం అనమాట బయటికి. గలీజ్ ఏమైనా కానీ ఏమైనా కవర్స్ కానీ అతుక్కుంటే కూడా బయటికి తీయచ్చు అనమాట.
లోపలికి వెళ్ళినప్పుడు తీయచ్చు అనమాట. మనం హ్యాండ్ పెట్టగానే దీంతో తీయచ్చు.
ఇది ఆల్ ప్రైస్ వచ్చేసి 60 rupees only.
60 rupees. What madam, మీరు గిఫ్ట్ ఇస్తా అంటే నా గుండెలు దడేలు అంటున్నాయి, బిడేలు అంటున్నాయి.
gift ఇవ్వనామండి. చూడండి,
మ్యాజిక్ షో చూసినట్టు ఉంది. ఇచ్చాను మేడం, బయటికి వెళ్ళి చూసుకుంటాం, మళ్ళీ భయపడితే. <laughs>
సో చూడండి, ఇలా ఓపెన్ చేశారంటే
అమ్మో
దీంట్లో మళ్ళీ ఇంకా ఉందండి సర్ప్రైజ్ మీకు. ఇలా పట్టుకోండి చెప్తాను.
మయ్యా, ఏంటి మేడం అసలు
సో ఆర్టిస్ట్లకు, పిల్లలకు ఇంకా అన్నీ అండి. వీళ్ళు పేస్టల్ కలర్స్, వాటర్ కలర్స్, ఇది చూడండి మొత్తం మీరు ఆర్టిస్టులకు యూజ్ అయ్యే ప్రతి ఒక్కటి ఉంటాయి.
ఎప్పుడూ చూడలే మేడం. Best price madam?
Best price ఒకప్పుడు మేము దీన్ని 13K అమ్మే 1399 అండి, ఇప్పుడు 1299కి ఇస్తున్నాం.
మీకు ఆ ప్రైస్, నాకు గిఫ్ట్ అండి.
మ్యాజికల్ కప్ అన్నారు. వాటర్ ఎవరైనా చిన్నపిల్లలు జ్యూస్ కానీ ఏమైనా కానీ తాగరు కదా, మానం చేస్తుంటారు.
అవును.
అందుకే మనము వాళ్ళకి ఏమన్నా ఇవ్వాల, జ్యూస్ అన్నా కూడా ఏమన్నా ఇవ్వాలనుకుంటే వాళ్ళకి డిఫరెంట్ గా ఇలా లైటింగ్స్ వస్తది. చూసే కూడా వాళ్ళకి బాగా తాగేకి కానీ ఏమైనా లైటింగ్స్ కానీ బాగుంటాయి.
ఓన్లీ లైట్స్ ఒకటే కనిపిస్తాయి. ఇది బెస్ట్ ప్రైస్
ఇది 150.
150.
150 రూపాయలు మాత్రమే.
సో ఇది చూడండి, ఫోల్డింగ్ కెటల్ అండి. మామూలుగా మనం స్టీల్ కెటిల్ ఇంత లావి అవి చూసుంటాము. సో ఇది వచ్చి ఫోల్డింగ్ కెటిల్ యాజ్ యూజువల్. దీంట్లో ఎగ్స్ బాయిల్ చేసుకోవచ్చు, మ్యాగీ చేసుకోవచ్చు.
ఎగ్స్ బాయిల్ చేసుకోవచ్చు మేడం ఇందులో,
ఎస్, దీంట్లో. సో పిల్లలకు మళ్ళీ చెప్తున్నాను, హాస్టల్లో ఉండే పిల్లలకు వేడి నీళ్ళకు, వేడి నీళ్ళు గొంతు పట్టేసి వేడి నీళ్ళు తాగాలన్నా ఇలాంటివన్నీ
మరి సపరేట్గా. అవును అవును మేడం, బెటర్గా అయితే ఉంటుంది.
సో బెటర్ ఉంటుంది. అండ్ పోర్టబుల్ కదా, చాలా ఈజీగా తీసుకొని పోవచ్చు.
చూసేది ఒకటి, అయ్యేది ఒకటి అన్నమాట. చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
సో ఇది సిలికాన్ మెటీరియల్ అండి, ఇది ప్లాస్టిక్ కరుగుతుందా ఇలాంటి క్వశ్చనే లేదు. సిలికాన్ మెటీరియల్ అండ్ ఇక్కడ వైర్ వస్తుంది, కరెంట్కి పెట్టుకోవడం, యూస్ చేసుకోవడం. నార్మల్ కెటిల్ ఎలా యూస్ చేస్తారో ఇది కూడా అలా యూస్ చేసేయచ్చు.
అప్పుడే ఎన్ని రోజులు రావచ్చు మనకి, అంటే పాడవకోకుండా?
దీనికి బాగా ఉందండి లైఫ్, ఇంతవరకు దీంట్లో ప్రాబ్లమ్ అనేది ఎక్కడా రాలేదన్నమాట.
బాగా ఉంది. ఓకే, ఆల్మోస్ట్ ప్రతిదీ అట్లే ఉన్నాయి.
చూడండి, క్యాంప్స్కి వెళ్ళే వాళ్ళైనా క్యాంపింగ్ వెళ్తున్నారు అంటే ఇది చాలా పోర్టబుల్ ఉంటుంది స్టవ్.
ఓహో, fire, Pushpa the rice fire.
చూడండి, దీన్ని లెవెల్ కంట్రోల్ చేసుకోవచ్చు మనం. ఇక్కడ నాబ్ ఉంటుంది, హై చేసుకోవచ్చు, లో చేసుకోవచ్చు అన్నమాట.
గ్యాస్ కంటే ఫ్లో ఎక్కువ ఉంది మేడం ఇది.
అవునండి, అందుకని కేర్ఫుల్ గా ఉండాలి.
చాలా జాగ్రత్తగా ఉండాలి దీంతో.
ప్లస్ ట్రావెల్ కి ఫోల్డబుల్.
మీకైతే బెటర్గా యూజ్ అవుతుంది.
అప్పుడు మేము 600కి అమ్మేవాళ్ళం అండి, ఇది సపరేట్ ఇది సపరేట్ అమ్మేవాళ్ళము. ఇప్పుడు ఇవి రెండు కలిపి 500 అండి.
అంటే మీకేం కాదు, జస్ట్ ఫైర్ వస్తుంది కదా, ఎక్కువ ఫ్లో అనేది ఉన్నప్పుడు కొంచెం మీరు జాగ్రత్తగా వెలిగిస్తే బెటర్ అండి.
హ్యాండిల్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి అని చెప్పడం మా ఉద్దేశం.
ఆటోమేటిక్గా ఇంకా గ్యాస్ టైప్లోనే అనమాట. ఏముంది,
ఇది చూడండి, మా దాంట్లో హాట్ సెల్లింగ్ ఐటమ్ అండి.
ఇంత పెద్ద వస్తువు కూడా ఇంత అయిపోతుంది.
మా చైర్లు మేమే తీసుకుని పోతామండి ఎక్కడ పోయినా.
మీరు తీసిపోతారు మేడం, ఏం అసలు.
చూడండి, 150 kgs వరకు ఏ ప్రాబ్లం లేదండి.
టీ గ్లాస్ మీద కూడా ఈ విధంగా చేస్తారు వీళ్ళు. అట్లా ఉన్నాయన్నమాట మ్యాజికల్ షో.
సో చూడండి ఎంత బాగుందో. దీని ప్రైస్ ఒక 700 ఉండేది, మేము ఇప్పుడు 600కి ఇస్తున్నామండి.
ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట, ఎక్కడికైనా తీసుకొని పోవచ్చు. ఫోల్డింగ్ చేసేసి తర్వాత అక్కడ కూర్చోవడానికి మనకి ఎలానో ఉండవు, మనమేం రాజాలం కాదు. మన కోసం ఇవి తీసుకొని పోతే బెటర్ అనమాట, ఎక్కడైనా కూర్చోవచ్చు,
ఒకప్పుడు take your chair, take your chair అంటే పిల్లలు ఫన్ చేసుకున్నారు, చైర్ అంటే తీసుకొని పోరా అని. ఇప్పుడు అలాగే వచ్చిందండి, చైర్ తీసుకొని పోదాం.
తీసుకొని వెళ్ళచ్చు. బెస్ట్ ప్రైస్ ఇది కూడా.
నేను ఇందాక చెప్పాను కదండి మా మ్యాజిక్ మస్కిటో ల్యాంప్ అని, ఇదే ఐటమ్ అండి. దీని కాస్ట్ మా దగ్గర 200 రూపీస్,
200
జస్ట్ 200 రూపీస్.
అంటే లిక్విడ్ ఉంటుందా మేడం? ఏముండదు దాంట్లో,
ఇది ఏం లేదండి, జస్ట్ చార్జబుల్.
కరెంట్ అన్నమాట.
కరెంట్ అంతే.
చార్జబుల్ మస్కిటోస్ దీనికి అట్రాక్ట్ అయ్యి కిల్ అయిపోతుంది.
వస్తాయి అంతే.
బైక్లో వెళ్ళే వాళ్ళకు మాస్కులు, అవెంజర్ మాస్క్స్ అంటారు. నైట్కి సేఫ్టీ ఉంటుంది, క్లారిటీ ఉంటుంది అనమాట.
గ్లాస్ నైట్ టైం కూడా క్లారిటీ ఉంటుందా మేడం?
సో ఎస్,
అంటే ఎయిర్ కూడా బాగా వస్తుందా నోస్కి? ఓహో, ప్రాబ్లం లేదు.
ప్రాబ్లమే లేదు, మీరు వేసుకొని చూడండి.
ఓకే మేడం, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. వావ్, చాలా బాగుందండి, బాగుంది, బెటర్గా ఉంది మేడం.
ఈ ఆఫర్లో ఉంది.
Safety and secure.
So 250 ఉండేది 200కి ఇస్తున్నాం. ఈ ఐటమ్స్ అన్నిటిపైన మాకు ఇది చూడండి, సోప్ పేపర్ అండి. ఎక్కడైనా మనం సోప్ పేపర్ ఇది వచ్చి
So ఏంటి మేడం అసలు?
చిన్నపిల్లలకి సబ్బుతో మనం కడిగించలేం కదా, అది సింపుల్ గా వాళ్ళకి వెరైటీగా కానొస్తుంది అనమాట.
ఓహో,
అందుకే వాళ్ళు కూడా హ్యాండ్ వాష్ చేసుకునేకి ఈజీగా ఉంటుందని అలా,
ఈజీగా ఉంటుంది
అదొకటే కాకోకుండా పిల్లలు స్కూల్లో ఉంటారు. సో వాళ్ళకు సోపు, హ్యాండ్ వాష్ ఇవన్నీ క్యారీ చేసుకోవడానికి పాసిబుల్ లేదు.
అన్నీ. అవును,
సో ఇదైతే వాళ్ళు ఎక్కడ తీసుకొని పోయినా అయినా వాళ్ళు ఆడుకున్న తర్వాత ఆ చెమటలు అవి ఇవి అని క్లీన్ చేసుకోవడానికి ఈజీ అనమాట.
అందుకే ఇలా సింపుల్
ఇది జస్ట్ మనం ఒక 2-3 తీసుకొని, 2-3 కూడా అవసరం లేదు, ఒకటి తీసుకొని బాగా ఇట్లా వాష్ చేసుకొని వాటర్
వాటర్ పోసుకున్నా.
వచ్చేస్తుంది.
వేసేసుకొని మనం సోప్ వేసుకున్నట్టు వేసేసుకోవడం. ఈ డియోస్ అన్ని ఆఫర్లో ఉన్నాయండి మా దగ్గర,
చూడొచ్చు, ప్రైస్ బెటర్గానే ఉంటుంది. ఇంకా డాక్టర్ సెట్ అండి, కిడ్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంటాయి.
20% ఆఫ్లో ఉన్నాయండి.
చాలా బాగున్నాయి మేడం, డిఫరెంట్గా అసలు. దీని ప్రైస్ మేడం?
దాని ప్రైస్ వచ్చి దానిపైనే ఉంది చూడండి, మీకు సర్ప్రైజ్.
నాకే సర్ప్రైజ్లు ఇస్తున్నారు. జస్ట్ 1650 రూపాయలు అండి, 1650 రూపీస్ అనమాట. కిడ్స్కి అయితే అల్టిమేట్ ఉన్నాయి కలెక్షన్స్, విజిట్ చేయండి. ఇది వచ్చేసరికి కోకో స్కూటీ అండి, చిన్నపిల్లలకి బాగుంటుంది అనమాట హ్యాండిల్ చేసుకోవడానికి, చాలా బాగుంది. ప్రీమియం కలెక్షన్, స్టాండర్డ్గా ఉందండి. ఇది వెయిట్ ఎంతవరకు క్యారీ చేస్తుంది మేడం?
పిల్లల వెయిట్ వరకు 10 ఇయర్స్ వరకు ఏం ప్రాబ్లం లేదు, 10 to 12 years.
ఓకే, 10 ఇయర్స్ వరకు. ఇదైతే మేడం అయితే నాకు బెస్ట్ ప్రైస్ చెప్పారు. మామూలుగా అయితే 1500 ఆ రేంజ్లో ఉంది కదా, 1250 రూపాయలకి ఇస్తున్నారు. బెస్ట్ ఉంది, ప్రీమియం ఉన్నాయి ప్రతిదీ, ఎటువంటి ఇబ్బంది లేదనమాట, స్టాండర్డ్ మెటీరియల్. అలానే మ్యాజికల్ షో కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియదు, అందులో నేను ఒకరిని. ఓకే, వాటర్ అయితే పడవండి. ఏదన్నా మీరు ఏమన్నా సర్ప్రైజ్ ఇవ్వాలన్నా ఇవ్వచ్చు అనమాట. చాలా బాగుంది. దీంట్లో కూడా కలర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. ఇక్కడ గ్లాసెస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఓకే చూడొచ్చు. ఇవి కూడా బెస్ట్ ప్రైస్ ఉంటాయి. సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ కూడా ఉంటాయి. అలానే లాఫింగ్ బుద్ధ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఏంటి మేడం అది?
ఇది కూడా అంతే, మా దగ్గర అన్ని మ్యాజిక్ అని చెప్పాను కదా.
టోటల్గా అన్నీ అవే ఉన్నాయి.
ఫోల్డింగ్ ఇదే అండి, సిలికాన్ది బీపీఏ అప్రూవ్డ్.
అంటే దీంట్లో హాట్ వాటర్, కూల్ వాటర్ రెండు హ్యాండిల్ చేయొచ్చు.
ఇది వేసుకోవచ్చు యాజ్ యూజువల్ ఇలా ఉంటుంది. రాకోకుండా నీట్గా ఇలా ఉంటుంది. సో చూడండి, స్పిల్ 300.
Price madam?
అరటిపళ్ళు తీసుకొని పోవడం, అరటిపళ్ళు ఎట్లా ఒకప్పుడైతే అరటిపళ్ళు స్కూల్కి తీసుకొని పోవడం అంటే ప్రెస్ అయిపోతుంది, లేకపోతే నల్లగైపోతుంది అనే కంప్లైంట్. ఇప్పుడు ఆ కంప్లైంట్లే లేవండి పిల్లలకు. సో చూడండి, బనానా చాలా హెల్తీ ఇది కాబట్టి దానికోసం కేజ్ కూడా వచ్చేసింది.
ఎయిర్ రానికి కూడా గ్యాప్స్ ఉన్నాయి, హోల్స్ కూడా ఉన్నాయి.
ఎయిర్ రావడానికి ఇక్కడ హోల్స్ అన్నీ ఉన్నాయి. సో నల్లగా అవుతుంది అనే ప్రసక్తి లేదు, దీంట్లో పెట్టేసుకోవచ్చు.
దీంట్లో క్యారీ చేస్తే ఓహో బాగుంటుంది.
అలాగే
ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుంది కదండి బనానా పిల్లలకు.
బనానా అవును,
సో చాలా హెల్తీ కాబట్టి ఇప్పుడు అది తీసుకుని పోవడానికి కూడా చాలా మంచిగా పాసిబిలిటీ ఉంటుంది.
ఎయిర్ కూడా రానికి హోల్స్ అయితే ఉన్నాయి చిన్న చిన్నగా.
మన లోపల మనం తినేటి కానీ బుక్స్ కానీ దీంట్లో పెట్టుకొని పోవచ్చు అండి.
పిక్నిక్ బ్యాగ్
పిక్నిక్ ప్యాకర్ మాదిరి పెట్టుకొని పోవచ్చు. ఇప్పుడు మామూలుగా మన బ్యాగ్ తెగిపోతే పట్టుకొని పోలేం కదా, ఇదైతే మామూలుగా సింపుల్ గా పట్టుకొని పోవచ్చు.
అవును,
ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి 500 మాత్రమే ఓన్లీ.
అలానే 500 అంతే కదా మేడం?
మీరు అంతే కదా అన్నప్పుడల్లా మీకు సర్ప్రైజ్లు వస్తూనే ఉంటాయి.
వీడియో లెంత్ అయిపోతుందని అదొకటి.
అదే బాక్స్ టైప్ ఎల్సిడి అండి. సో పిల్లలు దీన్ని బాక్స్ లాగా వాడుకోవచ్చు. నెక్ ఫ్యాన్ వచ్చి ఇందాక చూపించిన నెక్ ఫ్యాన్ 320 అండి.
ఇదండి 320 rupees.
And yes negotiable. దాంట్లో మనకు బాక్స్ టైప్ అండ్ ఇక్కడ పిల్లలు రాసుకోవడానికి కూడా ఉంటుందండి, స్క్రిబుల్ చేయొచ్చు చూడండి.
ప్రైస్ మేడం డిలీట్ అయిపోయా.
సో డిలీట్ అయిపోయింది. దీని ప్రైస్ వచ్చి 300ది 260.
260 రూపాయలకి ఇస్తున్నారు. మామూలుగా అయితే 300 రూపీస్ అనమాట.
సో లిమిటెడ్ స్టాక్ ఉందండి.
డిస్కౌంట్
Dharmavaram RCG మాల్లో మా షాప్ ఉంది.
అంటే చెప్పాను కదా అనంతపురంలో కూడా ఉందని. ఇది వచ్చేసి బ్రాంచ్ అనమాట. RCG mall అండి Dharmavaramలో. పక్కనే స్టేట్ బ్యాంక్ కూడా ఉంటుంది, ఆన్లైన్ కూడా ఉంది. షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తుంది. ఓవర్ ఇండియా వరకు డెలివరీ అయితే ఇస్తారు. లేట్ చేయకుండా మరి విజిట్ చేయండి. ఇంకా అలానే ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.